కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈరోజు వార్తాపత్రిక సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా ఈరోజు అన్ని పత్రికలు ఒకే వార్త ప్రముఖంగా ఇవ్వడం మనం గుర్తించవచ్చు. గత 30 ఏండ్ల పోరాటానికి తెర ఇది. ఎందుకంటే 30 ఏండ్లుగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఎస్సీల వర్గీకరణ కోసం వెనుకబడిన ఎస్సీల్లోనే వెనుకబడిన కులాలు వాళ్ళు చాలా మరింతగా దిగజారిపోయినారు. రిజర్వేషన్లు నోచుకోవడం లేదని చెప్పేసి వ్యాప్తంగా కాదు, అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంతో పాటు ఈ పోరాటం కొనసాగింది. దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ తీర్పు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ప్రధానమైన సారాంశం మనం కానీ చూసామంటే SC ST వర్గీకరణకు సుప్రీం ఓకే, ఎస్సీ వర్గీకరణకు సుప్రీం అనుమతి, వర్గీకరణ ఓకే అంటూ రాష్ట్రాలకు స్వేచ్ఛ ఇచ్చింది. ఇది మామూలుగా ఏమంటే ఇప్పటి వరకు మన రాష్ట్ర ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లోనే దీనికి ఏబిసిడీలుగా వర్గీకరణ చేశారు. ఆ తర్వాత ఏ కారణాల రీత్యో తెలియదు కానీ మొత్తం మీద ఆగిపోయింది. మందకృష్ణ మాదిగ ఈ ఉద్యమానికి ప్రధాన పాత్రదారుగా ఉండి వ్యవహరిస్తూ వచ్చారు. ఈ పరిస్థితుల్లో ఈ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం మొత్తం మీద వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మామూలుగా ఈ SC STల్లో ప్రధానంగా ఎస్సీల్లో అయితే మాల మాదిగ ఉండే ఈ యొక్క తరగతులకు సంబంధించి అసలు మాదిగలకి ప్రాధాన్యత లేదు అంటూ వాళ్ళు ఆందోళన చేస్తూ వచ్చారు. ఈ పరిస్థితుల్లో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకి సుప్రీంకోర్టు అనుమతి ఇవ్వడం అనేది చాలా ఆ వర్గాలంతా కూడా మంచి సంతోషాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క తీర్పు 7 మంది ధర్మాసనంగా పేర్కొంటున్నారు. వీళ్ళు 7 మంది కలిసి ఈ యొక్క తీర్పుని ఒకరిద్దరు దీన్ని వ్యతిరేకించిన మొత్తం మెజారిటీ తీర్మానం ప్రకారం దీన్ని అనుమతించడం జరిగింది. వాస్తవంగా అయితే అప్పట్లోనే అన్ని పార్టీలు దీనికి అనుమతించాయి దాదాపుగా. అయితే ఒకే ఒక సామాజిక తరగతి మాలలుగా ఉండేవాళ్ళు వర్గీకరణ మా మధ్య చీలికలు తెస్తూ ఉండారు, దీన్ని మేము ఒప్పుకోము అని చెప్పేసి గట్టిగా వాళ్ళు నిరసిస్తూ వచ్చారు. ఏదేమైనా కానీ అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు దీన్ని వర్గీకరణ వెనకబడిన కులాల వారికి తగిన స్థానం కల్పించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఆ వర్గీకరణ ఏబిసిడీలుగా వర్గీకరణ చేయడం జరిగింది. ఆ ఫలితంగా దాదాపు 22,000 మందికి మా మాదిగల్లో సంబంధించిన వారికి ఉద్యోగాలు, అదేవిధంగా వాళ్ళు లాభం పొందారని చెప్పి తెలియవచ్చింది. దానికి సంబంధించి అప్పట్లోనే మన మందకృష్ణ మాదిగ గారు, మామూలుగా ఆయన పేరు మందకృష్ణ అంతే. అయితే ఆయన ఆత్మగౌరవం మామూలుగా వేరే కులాల వాళ్ళు ఆ తోకలు తగిలించుకొని బాగా విర్రవీగుతూ ఉంటారు కదా, మాకి మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం కుదరదు అని చెప్పి అన్నట్టుగా ఆయన మాదిగ అనేదాన్ని కూడా తగిలించుకొనేసి అన్ని కులాలు వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు వాళ్ళ కులాలు తగిలించుకొనేసి అట్లా చేసేదానికి అది ఉపయోగపడింది. ఆ తర్వాత చాలా కులాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ కులాల్ని పక్కన పెట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. ఇంతకుముందు మామూలుగా మనం చూసేటప్పుడు చరిత్రలో ఆ రెడ్లు నాయుళ్ళు మాత్రమే కూడా ఉండేది పేర్లు. అట్లాంటిది మిగతా కులాల వాళ్ళు కూడా మాది కానీ లేకపోతే వేరే రాయలని ఇంకా రకరకాల కులాల పేర్లు పెట్టుకోవడం అనేది ప్రారంభమైంది. అది ప్రారంభించింది మందకృష్ణ మాదిగకే ప్రారంభమైంది, ఆ రోజు నుండి ప్రారంభమైంది. అట్లా మొత్తం మీద ఆయన యొక్క ఈ ప్రయత్నం వల్ల ఆయన 30 ఏళ్ల తర్వాత ఆయన చాలా భావోద్వేగానికి గురయ్యి చాలా సంతోషం వ్యక్తం చేయడం మందకృష్ణ మాదిగ గారు తెలియవస్తుంది చేశారని. కాబట్టి సంతోషం వెనకబడిన కులాలుగా ఉన్న ఎస్సీల్లో ఉన్న తరగతులకి ఈ అవకాశం రావడం, వాళ్ళందరూ కూడా మళ్ళీ ఉద్యోగాల అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అది అయితే రిజర్వేషన్లు కరెక్ట్గా అమలు అయితే, అందులో ప్రభుత్వ రంగం ఉంటే. కాబట్టి ఇప్పుడుండే పరిస్థితుల్లో మొత్తం ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరించే పనులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటున్న ఈ సందర్భంలో ఈ రిజర్వేషన్లు కరెక్ట్గా అమలు జరిగితే సంతోషమే. అయితే ప్రభుత్వం సుప్రీంకోర్టు ఒక మాట చెప్పింది, ఇప్పటివరకే రిజర్వేషన్ల ద్వారా లాభం పొందిన వాళ్ళకి ఈ అవకాశాన్ని తగ్గించాలని కూడా చెప్తూ వచ్చింది. కాబట్టి ఎవరైతే ఇప్పటివరకు రిజర్వేషన్ల లాభం పొందకుండా ఉన్న తరగతులు ఉన్నారో వాళ్ళకి లాభం చేకూర్చే విధంగా ఈ విభజన ఉండాలి, దానికి దిశానిర్దేశం ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్రాలకి అధికారాలని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ చేతుల్లో ఈ వ్యవహారం ఉంది. కాబట్టి చూడాల్సి ఉంది ఎట్లా దీని మీద చేస్తారనేది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు అమరావతిపై ముందుకు అంటూ ఒక వార్త వచ్చింది. ఈ వార్తలో సారాంశం ఏమంటే, ఆంధ్రప్రభ వాళ్ళు ఇచ్చారు. మొత్తం ఇప్పటి వరకు ఆ ప్రాంతంలో నిర్మాణమై ఉన్న ఈ 5 ఏళ్ల కాలంలో ధ్వంసమైన వాటిని ఎట్లా దీన్ని రికవరీ చేయాలి ఏమని దానికి నిపుణుల కమిటీ ఏర్పాటు చేశారు. ఆ నిపుణుల కమిటీ ఈరోజు రిపోర్ట్ వచ్చే అవకాశం ఉంది. మా పునాదులంతా బలంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి దానికి సంబంధించి సపరేట్గా కమిటీ ఏర్పాటు చేసి నిపుణుల కమిటీ ఏర్పాటు చేశారు. దాన్ని పర్యవేక్షించడం జరిగింది. ఆ తర్వాత అక్కడ మొత్తం కూడా జేసీబీలతో మొత్తం ఆ ఏరియా అంతా కూడా ఎక్కడెక్కడ భవనాలు ఉన్నాయో రాజధాని భవనాలు అమరావతిలో దాన్ని అంతా కూడా క్లీనింగ్కి అనుమతి ఇవ్వడం జరిగింది. మొత్తం ఆ జంగిల్ వర్క్ అనేది ప్రారంభమవుతుంది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు హిమాచల్ ప్రదేశ్లో కుంభవర్షం, దాదాపు 3 చనిపోయినారు ఇప్పటికే. 50 మంది గల్లంత అయినారంట. దాదాపు 24 గంటలుగా వర్షాలు అక్కడ పడుతూనే ఉంది. ఇది దానికి సంబంధించి ఇది సమస్య కొనసాగుతుంది. దీని మీద ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా సహాయం అందించండి అని చెప్పి కోరడం జరిగింది. ఆ తర్వాత రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తామంటూ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని 2-3 ఏళ్లలో పూర్తి చేస్తామని చెప్పేసి మంత్రి అక్కడికి వెళ్ళి చూశారు. పార్థసారథి వెళ్ళి చూడడం జరిగింది. గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి చూసి వచ్చారు. ఆడ మొత్తం రైతుల్ని ఆదుకుంటాము, వాళ్ళ రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తాము, ఖచ్చితంగా 2 ఏళ్లలో 2-3 ఏళ్లలో పూర్తి చేస్తాము ఆ ప్రాజెక్ట్ని అని చెప్పి చెప్పుకురావడం చింతలపూడి ప్రాజెక్టు. ఆ తర్వాత నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దుతాం అంటూ ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజు పెన్షన్లు పంచడం కోసం మొత్తం తిరిగారు. ఆయన తిరిగి పేదరికం లేని సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఆయన ఉద్ఘాటించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు చాలా ఆ ప్రాంతంలో కొన్ని కుటుంబాలతో మాట్లాడి ఖచ్చితంగా రైతులకి సహాయం చేస్తాం, ఖచ్చితంగా వాళ్ళ యొక్క అన్నదాతల్ని ఆదుకుంటామని చెప్పేసి చెప్పుకురావడం కనబడుతుంది. ఇది ప్రధానమైన వార్తలుగా మనకుంది. ఇంకొక విషయం మీకు చెప్పాలి, నేను మిస్ అయినాను. ఏమంటే మామూలుగా రోజు మీకు ఆంధ్రజ్యోతి, సాక్షి, ప్రజాశక్తి చూపించేవాడిని. అయితే నేను కొంత చాలా ఆలస్యమైపోతాను మన వార్తల సమీక్షకి. రోజు దాన్ని వీడియో తీసి ఎడిట్ చేసి పెట్టడం అనేది చాలా ఇబ్బంది. డైరెక్ట్గా ఎడిట్ చేయకుండా పెట్టలేని పరిస్థితి వచ్చింది. అందుకోసం కొంత ముందుగా నిద్రలేయడం వల్ల ఆన్లైన్లో ఈ పేపర్లు ఏవి రాలా, ఆన్లైన్లో వెతుకుతాము. మామూలుగా ఆంధ్రజ్యోతి కానీ ఆ తర్వాత వార్త కానీ 5 తర్వాతే వస్తుంది. కాబట్టి ఇప్పుడున్న పేపర్లు అందుబాటులో ఉండే పేపర్లతో నేను సమీక్ష నిర్వహిస్తున్నాను. కాబట్టి దీన్ని అర్థం చేసుకోండి. ఎంత పెద్ద ఆపద వచ్చినా చదువులు ఆగదు అనే వార్త ఉంది కదా. ఇది ఏమంటే కేరళలో పినరయి విజయన్ ముఖ్యమంత్రి గారు ఆడిపోయి పర్యటించారు వాయనాడ్ ప్రాంతంలో. ఆడ చాలా విదారకరమైన దృశ్యాలు ఆయన చూసి చలించిపోయారు. బిడ్డలతో మాట్లాడుతున్నారు. ఎంత కష్టం వచ్చినా బిడ్డల చదువులు ఆగకూడదని చెప్పేసి మొత్తం అక్కడికి ఉపాధ్యాయుల్ని దానికి అవసరమైన వాళ్ళని పంపించి ఆడ వాళ్ళకి తగిన ఇది చూస్తున్నారు. ఆ తర్వాత ఇంకొక చర్చ జరుగుతుంది. వాయనాడు ప్రాంతంలో ఈ వరదలకు సంబంధించి ఈ కొండ చర్యలు విరిగిపడడం సంబంధించి పార్లమెంట్లో చర్చ జరిగింది. పార్లమెంట్లో మన హోంమంత్రి మాట్లాడుతూ మేము ముందే రెడ్ అలర్ట్ ప్రకటించినాము అని చెప్పి అబద్ధాలు చెప్పినారు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు వాదించారు. వాస్తవంగా ఏమంటే 29వ తేదీ ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారంట. ఆ తర్వాత ఇంకొక 2-3 గంటలు అంటే ఉపద్రవం జరిగిన తర్వాత మళ్ళీ రెడ్ అలర్ట్ ప్రకటించారు. అయితే మేము ముందే 10 రోజుల ముందే రెడ్ అలర్ట్ ప్రకటించామని చెప్పేసి అబద్ధాలు చెప్పారు అని చెప్పి వెబ్సైట్లో కావాలంటే చూసుకోండి అని చెప్పడం జరిగింది. ఇట్లా మొత్తం మీద వాళ్ళకి సాయం చేయాల్సిన సందర్భంలో ఇట్లాంటి తప్పుడు ప్రచారం చేయడానికి పూనుకోవడం అనేది చాలా బాధాకరం. ఆ ప్రభుత్వం ఈ విషయాన్ని చాలా సీరియస్గానే ఖండించింది. ఎంపీలు కూడా పార్లమెంట్లో సరైన రీతిలోనే స్పందించి చూసుకోండి అని చెప్పేసి నిలేసి, అదేవిధంగా రాజ్యసభకు కూడా లేఖని రాశారు వాళ్ళు. చూడండి అబద్ధాలు చెప్తున్నారు అమిత్ షా గారు, హోంమంత్రి గారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇట్లా అంటే ఈ ఉపద్రవాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించడానికి బదులుగా ఇట్లా దుష్ప్రచారం చేసి రాష్ట్ర ప్రభుత్వం మీద అపవాదు నెట్టియడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తూ వస్తున్నారు. ఇంకొక విషయం మీకు, ఇది మామూలుగా మనం సాధారణ ఆండ్రాయిడ్ టీవీ ఇది. ఈ టీవీలోనే మనం ఈ యొక్క ప్రజెంటేషన్ చేస్తున్నాం. మామూలుగా యూట్యూబర్లు IFP panel అనే దాంతో చేస్తారు. ఎందుకంటే IFP ప్యానల్లో నేరుగా మనం సెల్ ఫోన్ ఎట్లా ఉపయోగిస్తామో అట్లే ఇట్లా అంటే అది ఎట్లా కావాలంటే అటు వెళ్ళిపోవడం, నెక్స్ట్ పెద్దది కావడం చిన్నది కావడం చేసుకోవచ్చు. ఏది కావాలన్నా కానీ రాసుకోవాలంటే రాసుకోవచ్చు. అయితే దీంట్లో అట్లా కుదరదు. అయితే సెల్ ఫోన్ ద్వారా దీన్ని కనెక్ట్ చేసి హోమ్ అనే ఒక దీన్ని యాప్ని గూగుల్ వాళ్ళది హోమ్ ఉంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని దీనికి లింక్ చేస్తే ఇట్లాంటి మనం ఫోన్ ద్వారానే చేయొచ్చు. నేను ఫోన్లోనే చేతిలోనే పెట్టుకొని ఈ వ్యవహారం నడుపుతూ ఉన్నాను. కాబట్టి దీన్ని కొంత అసౌకర్యంగా ఉన్నట్టు అనిపిస్తుంది, తప్పదు. ఎందుకంటే ఈ పద్ధతిని పాటించడానికి ప్రయత్నం చేస్తున్నాను దీంతో. కాబట్టి దయచేసి మంచి మనసుతో అర్థం చేసుకొని సహకరిస్తారని చెప్పేసి కోరుతున్నాను. దీన్ని ఎట్లా లింక్ చేయాలని కూడా కొంతమంది అడిగారు, ఏం దాస్ ఎట్లా మీరు చేయగలుగుతూ ఉంటారని. కాబట్టి ఇది కూడా మీకు ఎట్లా లింక్ చేయాలనే విషయాన్ని కూడా మళ్ళీ ఇంకొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు మనం కానీ చూసినామంటే ఆంధ్రప్రభ విషయానికి వచ్చినప్పుడు చూసాం ముందే మన వార్తలన్నీ 5, 6 తేదీల్లో కలెక్టర్లతో సమావేశం వేస్తామని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నారు. ఆ తర్వాత అమరావతిపై ఇదంతా మొదట చూసింది మనం. ఆ తర్వాత వాయనాడు ఇంకా వణుకుతుందని చెప్పి మరో వార్త. దాదాపు 220 మంది ఇంకా గల్లంతు కనపడడం లేదు. ఆ తర్వాత 290 మందికి పైగా చనిపోయి ఉన్నారు. ఇకపై అన్ని రైళ్లు కవచ్ ఆటోమేటిక్ రక్షణ వ్యవస్థకు చర్యలు, రైళ్ల ప్రమాదాల నుండి రక్షించడానికి ఒక మంచి వ్యవస్థను ఏర్పాటు చేసేటట్టుగా వాళ్ళు చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ హయాంలో రైల్వే భద్రత నిర్వీర్యం అని చెప్పి చెప్పారు. గతంలో కంటే రైళ్లు ప్రమాదాలు చాలా తగ్గాయి అని చెప్పేసి వాళ్ళు చెప్పుకురావడం కనబడుతుంది. ఆ తర్వాత రంగు వెలిసిన మిర్చి శీతాకాల గిడ్డంగుల్లో పరిస్థితి, క్వింటాలకు 10,000 నష్టం, 70 లక్షల క్వింటాలు నిల్వ, బావురుమంటున్న రైతులు. ఇది ప్రధానమైన వార్తలు. 7 రాష్ట్రాల్లో భారీ వరదలు. సూర్య పేపరు నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దుతాం, SC ST వర్గీకరణ ఓ సుప్రీం ఓకే. చింతలపూడి రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తాం, కూటమి ప్రభుత్వంలో ప్రజలందరికీ మేలు, సుప్రీంకోర్టు తీర్పు అంగీకరించాం అంటూ ఆ మామూలుగా SC STల వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మేము అంగీకరించడం లేదని చెప్పేసి పోరాటం ఖాయం, అవసరమైతే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తా మాజీ ఎంపీ హర్ష్ కుమార్ చెప్పిన మాటలు ఇవి. అంటే దీన్ని మొదటే చెప్పాను కదా, కొంతమంది వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి అందులో ఆయన వ్యతిరేకించే జాబితాకు చెందిన ఆయన. సరికొత్త గరిష్టాలకు సూచీలు, సెన్సెక్స్ 126 పాయింట్లు, నిఫ్టీకి 55 పాయింట్లు చొప్పున లాభం. నెక్స్ట్ ఒక్కొక్క వార్త సపరేట్గా మనం సమీక్ష చేయడానికి సపరేట్ వీడియోలు పెడదాం, ఎందుకంటే టైం సరిపోవడం వల్ల చాలా ఎక్కువ అయిపోతుంది. ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను దీన్ని అంతా కూడా ఈ మంచి వార్తల్ని అందించడం కోసం, అన్ని పేపర్లలో వచ్చిన వార్తలన్నింటినీ కూడా అందించడం కోసం ఉదయమే లేచి దీనికి ప్రిపేర్ అయ్యి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. లోపాలు ఉంటే కూడా చెప్పండి. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.